చెన్నై సూపర్ కింగ్స్ తో భారత మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోనీది ఎలాంటి అనుబంధమో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఐపీఎల్ తొలి సీజన్ నుంచి ధోని ప్రయాణం ఆ జట్టుతోనే సాగుతోంది. చెన్నై ఫ్రాంచైజ్ ఓనర్ శ్రీనివాసంతో ఉన్న రిలేషన్ కారణంగానే అతను మరో ఫ్రాంచైజీలకు వెళ్లలేదు. ఇకపై కూడా వేరే టీంలోకి వెళ్లే పరిస్థితి లేదు. చెన్నై ఫ్రాంచైజ్ తో తన రిలేషన్ వేరే లెవెల్ అంటూ గతంలోనే మహి చాలాసార్లు చెప్పాడు. అందుకే ఈసారి కూడా వేలానికి ముందే పాత నిబంధనతో అతన్ని రీటైన్ చేసుకుంటే ధోని భారీగానే నష్టపోనున్నాడు. అసలు సంగతి ఏంటంటే ధోనీని అన్క్యాప్డ్ ప్లేయర్ గా పరిగణించాలని csk ప్రతిపాదించింది. అంతర్జాతీయ క్రికెట్ కు వీడ్కోలు పలికి 5 ఏళ్లు పూర్తయిన ప్లేయర్స్ ఇదే కేటగిరీలోకి వస్తారు. దీంతో ఈ రూల్తోనే ధోనీని రిటైన్ చేసుకునేందుకు చెన్నై పక్కా స్కెచ్ వేసింది. ఐపీఎల్ ఆరంభం నుంచి 2021 వరకు ఈ నిబంధనను అమలు చేశారని, దాన్ని తిరిగి ఈ మెగా వేలంలో కొనసాగించాలని కోరుతుంది. ఐపీఎల్ మెగా వేలం రూల్స్ ప్రకారం అనామక ప్లేయర్ రిటెన్షన్ ధర 4 కోట్లుగానే ఉంది. గత 3 సీజన్లకు ధోని 12 కోట్ల రూపాయలు తీసుకున్నాడు. దీంతో csk డిమాండ్ చేసే రూల్ను ఐపీఎల్ నిర్వాహకులు అంగీకరిస్తే ధోని అన్క్యాప్డ్ ప్లేయర్ గా పరిగణించాల్సి ఉంటుంది. అప్పుడు ధోని దాదాపు 8 కోట్ల మేర నష్టపోతాడు. అయితే తనకు ఎంతో దగ్గరైన ఫ్రాంచైజ్ కోసం మహి త్యాగం చేసేందుకు పెద్ద ఆలోచించడం లేదని సమాచారం. ఒకవేళ ధోని రిటైర్మెంట్ ప్రకటించినా కూడా csk మెంటార్ గానే కొనసాగుతాడని ఇప్పటికే చెన్నై ఫ్రాంచైజ్ యాజమాన్యం తెలిపింది.